Karthika Deepam Sravya ఆదిత్యకి కాఫీ ఇస్తుంది. అది తీసుకున్న ఆదిత్య, మన ఫ్యామిలీ ఇలా అయిపోయింది, ఒకప్పుడు ఆనందంగా ఉండే ఇల్లు ఇప్పుడు అందరూ తలా దిక్కుకు వెళ్ళిపోయారు అంటూ బాధపడతాడు ఆదిత్య. ఇక సీన్ కట్ చేస్తే తాడికొండలో ఓపెన్ అవుతుంది. ప్రియమణి కోసం అందరికీ ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉంటుంది మోనిత. ఇంతలో దీప బాబుతో వెనక వస్తూ ఉంటుంది. సడన్గా బాబు ఏడుస్తాడు. దాంతో మోనిత తన బుల్లి ఆనందరావుని తలుచుకుని వెతికిద్ది. కానీ కనిపించకపోయేసరికి ఆకలి వేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సీన్ కట్ చేస్తాడు దర్శకుడు. కార్తీక్ ఎంగిలి ప్లేట్స్ తీస్తూ అవమానంగా ఫీల్ అవుతాడు. దాంతో ఓనర్ ఏం చదువుకున్నావని అనగా భారీ భారీ డైలాగులు కొడతాడు డాక్టర్ బాబు. ఇక మరోవైపు దీప పక్క ఊరిలోనే చీటీ వ్యాపారి బంగారమ్మ దగ్గరకు వెళ్ళి చీటీ వేస్తాను అని అంటుంది. దాంతో బంగారమ్మ, ఊరికి కొత్త అంటున్నావు, ఏ నమ్మకంతో నీకు ఇవ్వగలను అని అనగా ఖచ్చితంగా కట్టేస్తాను అంటుంది వంటలక్క. ఇక సరే అంటుంది బంగారమ్మ. ఇక దీప వెళ్ళిపోయాక రుద్రానికి కాల్ చేసి, అక్క నువ్వు చెప్పినట్టే ఆమె నా దగ్గరకు వచ్చింది, చీటీ వేస్తానంటే నువ్వు ఒప్పుకోమన్నట్లే ఒప్పుకున్నాను అనగా రుద్రాని పెద్దగా నవ్వుతూ, ముందు పేరైతే రాయి, ఆ చీటీని ఎలా తప్పించాలో నేను చెబుతాను అంటుంది. ఇక కార్తీక్ని ఆ హోటల్ ఓనర్, బాబు పార్సల్ కట్టారా, ఆ సైకిల్ మీద వెళ్ళి ఇవ్వాలి పార్సల్ అంటూ చెబుతాడు. ఇక లోపలికి వెళ్తాడు కార్తీక్. లోపలికి వెళ్ళాగా అక్కడ మరొక సీనియర్ ఉన్న అప్పిగాడు, నేను సీనియర్ నువ్వు జూనియర్ అంటూ ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఇంతలో సడన్గా మోనిత అదే హోటల్కి ఎంట్రీ ఇస్తుంది. ఇక అది చూసిన ఓనర్, రే అప్పిగా కస్టమర్ వచ్చారు చూడు అని అరుస్తాడు. ఇక దాంతో నువ్వు జూనియర్వి వెళ్ళు అని కార్తీక్ని అనగా కార్తీక్ వెళ్ళబోతూ ఉండగా మోనితని చూసిన అప్పిగాడు, రే అబ్బా సినిమా హీరోయిన్లా ఉంది అని మనసులో అనుకుని కార్తీక్ని ఆగమని చెప్పి తాను వెళ్ళి అడుగుతాడు, మేడం మీకేం కావాలి అని. ఎగ్ బిర్యానీ కావాలి అంటుంది మోనిత. ఇక ఆ వాయిస్ విన్న కార్తీక్ అనుమానంగా కాస్త ముందుకు వచ్చి తొంగి చూస్తాడు. మోనితని చూసి షాక్ అవుతాడు. ఇక అప్పిగాడి నస భరించలేక మోనిత అటు ఇటు చూస్తూ కార్తీక్ వైపు చూసి షాక్ అయినట్లు సీన్ ఎండ్ అవుతుంది. ఇక నిజంగానే మోనిత కార్తీక్ని చూసి షాక్ అయిందా లేక వేరే దాన్ని చూసి షాక్ అయిందా అన్నది రేపటి ఎపిసోడ్లో కానీ తెలియదు మనకి. సో రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.